ఒక రాజు వృద్ధాప్యంలోకి వచ్చి నా తర్వాత ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి యోగ్యుడైన వాడిని ఎంపిక చేయాలని ఆలోచించి తన ఆస్థానంలో నమ్మకమైన అంటే మంచి విద్య కలిగినటువంటి వాళ్ళు, పరిపాలన దక్షత కలిగిన వాళ్ళు, సామర్థ్యం కలిగిన వాళ్ళు, తన మనసుకి వీళ్ళు పర్వాలేదు నమ్మకస్తులు అనుకున్న వాళ్ళని ఓ 30 మందిని ఎంపిక చేశాడంట. ఎంతమందిని? 30 మందిని ఎంపిక చేశాడంట. 30 మందిని ఎంపిక చేసి వాళ్ళకి ఒక్కొక్కటికి కొన్ని గింజలు ఇచ్చాడంట. గింజలు మొక్క నాటేటప్పుడు మొక్కని మొలిపించడానికి గింజలు ఉంటాయి కదా, విత్తనాలు. అట్లా కొన్ని విత్తనాలు ఒక్కొక్కటికి ఓ 10 10 విత్తనాలు అనుకోండి, 30 మందికి కలిపి 300 విత్తనాలు ఇచ్చాడు. అవి ఇచ్చి ఒక మాట చెప్పాడు ఆయన, వీటిని తీసుకెళ్ళండి, ఇదిగో ఇంత టైం మీకు ఇస్తున్నా, ఈ టైం తర్వాత నేను మళ్ళీ మీ నుంచి ఇవన్నీ తీసుకుంటా, ఈ టైం తర్వాత నేను ఇవన్నీ మళ్ళీ నేను తీసుకుంటా, కాబట్టి మీరు తీసుకెళ్ళి కుండీలో నాటి నేను చెప్పిన నిర్ణయ కాలానికల్లా మొక్కను మొలిపించి తీసుకొని రావాలి అని చెప్పాడు. ఎవరైతే మొలిపించుకొని తెస్తారో వాళ్ళకి నేను ఈ రాజ్యాన్ని అప్పగిస్తాను, పొండి జాగ్రత్తగా అని అందరికీ ఇచ్చాడు. 30 మందికి ఇచ్చాడు. వీళ్ళందరిలో ఒకడు ఉన్నాడు, పాపం తీసుకెళ్ళి కుండీలో నాటాడు. అయ్యా ప్రత్యేకమైన గింజలేం కాదు, అక్కడ దొరుకుతాయి, అక్కడ దొరుకుతాయి, విడిగా కూడా దొరుకుతాయి. నాటాడు, రోజు నీళ్లు పోస్తున్నాడు, వాడి చూస్తున్నాడు, మిగిలిన వాళ్ళవి కూడా చూస్తున్నాడు. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు అయింది, నీళ్లు పోస్తున్నాడు. 10 రోజులు అయింది, ఏం జాడా జవాబు లేదు. 15 రోజులైంది, లేదు. 20 రోజులైంది, లేదు. నెల రోజులైంది, లేదు.
పక్క వాళ్ళని ఎంక్వైరీ చేశాడు, మీ గింజల్లో మొలిచినయా అంటే చెప్పారు. మొలవటం ఏంది, నాది ఇంత మొక్క అయింది అన్నాడు ఒకడు. ఇంకొకడు అన్నాడు, నాది ఇంకొంచెం వచ్చింది, పైకి వచ్చింది, ఇంత వచ్చింది, ఇంత వచ్చింది అని చెప్పారు. పాపం వీడు మళ్ళీ వచ్చి మళ్ళీ నీళ్ళు పోస్తున్నాడు, కనీసం మొలక కూడా రావట్లా. ఏం చేయాలా? ఇక ఫిక్స్ అయిపోయాడు. వాళ్ళందరి కుండీల్లో మొక్కలు వచ్చేసినాయి. నిజంగా వీడు పోయి చూస్తే అందరి కుండీల్లో మొక్కలు వచ్చినాయి. మొత్తం 29 మంది కుండీలలో మొక్కలు వచ్చేసినాయి. ఈ ఒక్కడికి మాత్రం రాలా. ఏం చేయాలా? చూశాడు, ఇక ఆశ తీసేసుకున్నాడు. రాజుగారు చెప్పినటువంటి నిర్ణయకాలం ఆ 50 రోజుల్లో 60 రోజుల్లో సమయం ఇచ్చాడు. ఆ టైం కల్లా మీరు మీ కుండీలతో రావాలన్నాడు. ఆ టైం ప్రకారం అందరూ ఒకరోజు మళ్ళా తిరిగి పిలవబడ్డారు. వీడి కుండీలో మాత్రం మొక్క రాలా. 10 గింజలు నాటిన ఒక్క మొక్క రాలా. మొత్తం తిరిగి పిలవబడ్డారు. వీడు ఒక నిర్ణయానికి వచ్చాడు, నేను వెళ్ళటం అవసరం అంటావా? కుండీల్లో మొక్క వస్తే వెళ్ళి చూపిస్తే మరి దాని పరిమాణాన్ని బట్టి, ఆ మొక్క తీరును బట్టి ఒకవేళ రాజ్యం ఇస్తాడేమో, అది పెరిగిన తీరును బట్టి, అది ఉన్న ఆరోగ్యాన్ని బట్టి రాజ్యం ఇస్తాడేమో. అసలు మనకు అసలు మొలక కూడా లేదుగా, ఎందుకు వచ్చిన గొడవలే అని సర్దుకుందాం అనుకున్నాడు. మళ్ళీ మనసు ఊరుకోలా. సరే తిరిగి తెమ్మన్నాడు కాబట్టి వెళ్ళటం మర్యాద, రాజ్యం ఇక రాదు అది ఆలోచన లేదు, కానీ తిరిగి తీసుకుంటానన్నాడు కాబట్టి తీసుకెళ్ళి హాజరవటం, ఆయన ముందు ఇవ్వటం మంచిదని పోయాడు. అందరూ 30 మంది నిలబడ్డారు, అందరు వెనక నిలబడ్డాడు. ఎందుకంటే ముందు నిలబడితే నవ్వుతారుగా అందరూ, అందరూ అలాగ వస్తే నువ్వు సరిగా దాన్ని పట్టించుకోలేదు, ఇలాగైపోయింది అని అంటారు కదా, అందుకని అందరికి వెనక నిలబడ్డాడు. అవకాశం ఉంటే ఆ కుండి ఆడబెట్టి వెళ్ళిపోదామని అందరూ తీసుకొచ్చి వరుసగా వాళ్ళ మొక్కలన్నీ పెట్టారు. అది పెద్ద రాజ్యం, ఆ సింహాసనం మామూలు సింహాసనం కాదు. అందరు మొక్కలు పెట్టేసి అందరి కుండీల్లో మొక్కలు ఓపెన్ అయిపోయినాయి, వచ్చేసినాయి ఫుల్గా. ఈ ఒక్కడు తచ్చాడుతున్నాడు వెనక. ఈ రాజు అతని పేరు పెట్టి పిలిచి, ఏమయ్యా నువ్వేంది వెనకేం తచ్చాడుతున్నావేంటి, ఏది నీకుండేది అంటే, మహారాజా తే ఏంటి అంటే, నేను దాన్ని మట్టిలో నాటాను, నీళ్లు పోస్తానే ఉన్నాను, దానికి చేయాల్సిన సఫాయి చేయలేని చేశాను, కానీ మొక్క రాలేదు మహారాజా. వాళ్ళందరూ చూసిన మొత్తాన్ని మొక్కలు వచ్చేసినాయి, నాకు మాత్రం మొలక రాలేదు. అందుకని నేను కుండి ఎడబెట్టి వెళ్దామని వచ్చాను అంతే అన్న. వెంటనే వెళ్ళి అతన్ని చేయి పట్టుకొని పైకి లేపి రాజు అంటున్నాడు, ఇక నుంచి ఈ రాజ్యానికి ఇతడే రాజు అన్నాడు. ఇక నుంచి ఈ రాజ్యానికి ఇతడే రాజు అంటే అందరి కుండీలలో మొక్కలు ఉన్నాయిగా, వీళ్ళందరూ ఒకటి మొహం ఒకటి చూసుకుంటున్నారు. దేంట్రా కష్టపడి మనం పెంచి పెద్ద చేస్తే మొక్కలు అందరూ మొలిపించాము, అందరికంటే పెద్ద సైజులో ఉన్న మొక్క వాడు వచ్చాడు. వచ్చి అసలు అందరికంటే పెద్ద సైజులో ఉన్న నా మొక్క ఉంది, నాకు వచ్చింది రాజ్యం అనుకుంటే అసలు మొలక కూడా మొలవని వాడికి రాజ్యం ఏంది అన్నాడు. అప్పుడు రాజు ఆ 29 మందిని నిలబెట్టి కొరడాలు తీసుకోమన్నాడు. కొరడాలు తీసుకోమన్నాడు. ఎవరిని? సైనికుల్ని. కొరడాలు తీసుకొని నిలబడ్డారు. అప్పుడు చెప్పాడు, కొరడాలతో కొట్టమంటారా నిజం చెప్పమంటారా, నిజం చెబుతారా అన్నాడు. నేను ఇచ్చిన గింజలే నాటారా మీరు, నిజం చెప్పకపోతే పగిలిపోద్ది మీకు అన్నాడు. కాదు మహారాజా, బయట వేసి నాటామన్నారు. కాదు మహారాజా, మొత్తం అందరూ ఒప్పుకున్నారు, మొత్తం బయట తెచ్చి నాటామన్నారు. ఎందుకు నాటారు? నువ్వు ఇచ్చిన గింజలు నాటాము, వారం 10 రోజులైనా మొక్క రాలా, మొక్క రాలా. మరి మొక్క రాకపోతే నువ్వు సింహాసనం ఇయ్యవు కదా, అందుకని ఆ గింజలు నువ్వు ఇచ్చిన గింజలు పక్కన పడేసి వేరే గింజలు తెచ్చి నాటి మొక్క మొలిపించి తెచ్చామన్నాడు. మొక్క ఎందుకు రాలేదని ఆలోచించారా? అంటే రాజ్య ఆలోచనలో ఈ మొక్క ఎందుకు రాలేదన్న ప్రశ్న వేసుకోలేదు మహారాజా. ఎందుకు రాలేదంటే ఆ గింజలు నేను ఉడకబెట్టి ఇచ్చా. ఏం చేసి ఇచ్చా? పొరపాటును కూడా మొలక రావడానికి వీల్లేనంతగా వేడి నీళ్లలో బాగా ఉడికించి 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 ఎండబెట్టిచ్చా. ఆ గింజ కొంచెం వేడి తగిలిన రాదు, అలాంటిది నీళ్ళలో అచ్చంగా ఉడకబెట్టి నానబెట్టి ఎండబెట్టిచ్చా. అందులో ఉన్న జీవమంతా చచ్చిన గింజ అది. ఎందుకో తెలుసా? నా సింహాసనం మీద ఎక్కడానికి రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి నమ్మకత్వం, రెండు యథార్థత.
Praise the Lord, hallelujah. ఒకటి నమ్మకత్వం, రెండు యథార్థత. ఈ రెండు విషయాల్లో మీరు తేడా చేశారు. మీకు సామర్థ్యాలు ఉన్నాయి, కత్తి యుద్ధం తెలిసిన వాళ్ళు ఉన్నారు, కర్ర సాధం తెలిసిన వాళ్ళు ఉన్నారు, బాణాలు కొట్టే వాళ్ళు ఉన్నారు, మీలో ఈటలు విసిరే వాళ్ళు ఉన్నారు, మల్ల యుద్ధ వీరులు. ఓకే, మీకు టాలెంట్స్ ఎన్నైనా ఉండని, కానీ నాకు కావాల్సింది నమ్మకత్వం నంబర్ 1, నంబర్ 2 యథార్థత. నమ్మకత్వం, వాళ్ళు అక్కడ నమ్మకంగా ఉండలేకపోయారు. ఇచ్చిన గింజలు నాటుట నమ్మకత్వం, కానీ గింజలు పక్కన పెట్టి వేరే తెచ్చి నాటారు. సరే, అయిపోయింది. కనీసం ఆ గింజలు మొలకెత్తనప్పుడన్నా రాజు దగ్గరికి వెళ్ళి ఎందుకు అవి మొలకెత్తలేదని అడిగారా? నో, ముసుగేశారు. తర్వాత రాజు దగ్గరికి తీసుకెళ్ళి నువ్విచ్చిన గింజలే మేము నాటామని కపటోక్తులు పలికారు, కానీ యథార్థంగా ఒప్పుకోవాలా. యథార్థత ఏంటి? ఆ లాస్ట్ వాడు చేసింది. రాజు ఇచ్చినయే నాటాడు నమ్మకంగా, అవి రాకపోయినా సరే వాటికి నీళ్లు పోస్తా ఎదురు చూశాడు, కానీ వేరే తెచ్చి నాటలా. అక్కడ అపనమ్మకమైన చర్యలు చేయలా, నమ్మకత్వాన్ని నిరూపించాడు. రెండవది, రాలేదన్న సంగతిని యథార్థంగా రాజు ముందుకు తీసుకొచ్చి చెప్పేశాడు. నాటకాల ఆడలా, వేరే తెచ్చి అందులో వేసి కపటోక్తులు పలకల. ఈ రెండు విషయాలు నేను ఎందుకు ఈరోజు మీ దృష్టిలోకి తీసుకొచ్చానంటే, దేవుడు ఒక మనుషుని వాడుకోవాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు, అనేకులకు ఆశీర్వాద కారణంగా దీవెనకరంగా చేయాలనుకున్నప్పుడు ఒక వ్యక్తిలో దేవుడు వెతికేది ఈ లక్షణాలు. ఒకటి, అంతము వరకు నమ్మకంగా ఉండే నమ్మకత్వం. ఇక ఈ నమ్మకత్వాన్ని గురించి మీకు చెప్పేదేముంది? సామెతలు 28:20, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము, స్ముర్నలోనున్న సంఘపు దూతకి ఇలాగు రాయుము అని మొదలుపెట్టి, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అన్నాడు. హల్లెలూయా. అవునా? నమ్మకమైన వాడికి దీవెనలు కొన్నా మెండా? పెద్దగా చెప్పండి. రెండవది, అంతం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అన్నాడు. అంతేకాదు, ఆయనతో కూడా ఉన్నవారు, ఏర్పరచబడిన వారు, పిలవబడిన వారు నమ్మకస్తులై ఉన్నందున, చూడు ప్రకటన గ్రంథంలోనే
17వ అధ్యాయం 14వ వచనం.
చదువు తల్లి.
వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని,
17:14 చదువుతుందండి.
వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని, గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఆయనతో పాటు ఉన్న మనం నమ్మకస్తులమై ఉంటేనే ఆయన కార్యాలు జయం పొందుతాయట. ఆయన కార్యాలు జయం పొందాలంటే మన నమ్మకత్వం అవసరమట. దేవుడు మనకు నమ్మదగిన వాడా, నమ్మదగని వాడా? ఆయన మనకు నమ్మదగిన వాడు. పాట పాడతాం, మంచిదే. మరి మనం కూడా ఆయనకి నమ్మకంగా ఉన్నామా లేదా అనేది ఖచ్చితంగా చూడాలి. నమ్మకమైన వాడికి దీవెనల మెండు, నమ్మకంగా ఉన్నవానికి జీవ కిరీటం రెండు. మూడవది, నమ్మకంగా మనం ఉంటే దేవుని కార్యాలు జయం పొందుతాయి, దేవుని యుద్ధం జయిస్తుంది. మూడు. అలాగే నమ్మకంగా ఉన్నందున దేవుడు మన పక్షంగా వ్యాజ్యమాడతాడు. మనం దేవునికి నమ్మకస్తులంగా ఉంటే నాలుగవ ఆశీర్వాదం, మన పక్షమును దేవుడు నిలబడతాడండి. యా, మోషే కూషు దేశపు స్త్రీని చేసుకున్నాడని మోషే అన్న అక్క మిర్యాము అహరోన్లు సంఖ్యాకాండం 12లో మీరు చూడగలిగితే, ఆ ఫస్ట్ వచనం నుంచే ఉంటుంది. సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి నుంచి చదవగలిగితే,
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి.
గనుక అతని మీద రివర్స్ అయ్యారు. ప్రజలందరిలో అతనికి వ్యతిరేకత తేవాలని ప్రయత్నించారు. అందుకు మోషే ఏం చేశాడు? ఏమంటాడు? వాళ్ళతో వాదన చేయలే. మోషే మౌనం వహించాడు. దేవుడు నోరు తెరిచాడు. మోషేని అహరోను మిర్యాములు ముగ్గురు ప్రత్యక్ష గుడారం దగ్గరికి రండి అని పిలిచాడు. ఆ తర్వాత ఉంటుంది అది. అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మోషే పక్షం వహించి ఏం మాట్లాడాడో తెలుసా? మీరు నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడటానికి ఎందుకు భయపడలేదన్నాడు. మోషే మౌనంగా ఉంటే నేను మౌనంగా ఉంటాను అనుకున్నారా? మోషే తన పక్షమున తను వాదించుకోకపోతే నేను మౌనంగా ఉంటాను అనుకున్నారా? మోషే వాదించకపోతే మోషే పక్షమున నేను వ్యాజ్యమాడతా. ఎందుకో తెలుసా? మోషే మిక్కిలి సాత్వికుడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన మనుష్యుడు. 7వ వచనం 12:7, నా ఇల్లంతటిలో అంటే ఇశ్రాయేలు జనాంగం మొత్తంలో మోషే నమ్మకమైన వాడు.
చూసారా ఎంత సాక్ష్యం ఇచ్చాడో? పరీక్ష చేసి ఆ మాట అన్నాడండి దేవుడు. ఒట్టిగనలా మోషే నమ్మకత్వాన్ని టెస్ట్ చేశాడు దేవుడు. 2 సార్లు మోషేకి ఆఫర్ ఇస్తాడు దేవుడు. ఐగుప్తు రాజకుమార్తె కొడుగ్గా పెరిగే అవకాశం ఇచ్చాడు. మోషే ఐగుప్తు సింహాసనం ఎక్కొచ్చు. ఇప్పుడు సింహాసనాన్ని ఎంచుకుంటాడా, దేవుని ప్రజలతో శ్రమను ఎంచుకుంటాడా అన్నది ఫస్ట్ పరీక్ష. అక్కడ ఫస్ట్ క్లాస్ వచ్చేసాడు మోషే. హెబ్రీ పత్రిక సాక్ష్యం ఇచ్చింది, అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని రాజాగ్రహమునకు భయపడక విశ్వాసమును బట్టి ఐగుప్తును విడిచి మిద్యానికి వెళ్ళిపోయాడు అని రాస్తుంది హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో.
24.
చూడు, ఇంట్రెస్ట్ ఉంటే బైబిల్ చూడు. స్తోత్రం. ఫస్ట్ ఐగుప్తు ఐశ్వర్యాన్ని అతన్ని ముందుకు తీసుకొచ్చి, వాళ్ళు నా ప్రజలు అయితే అయ్యారు కానీ వాళ్ళ బుద్ధులు మంచివి కావండి, అందుకే దరిద్రులుగా చేశాడు వాళ్ళని. నేను కాస్త మంచోడిని కాబట్టి నాకు సింహాసనం వచ్చేటట్టు చేశాడు. నాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, వాళ్ళకి ఆ దరిద్ర స్థితిని ఇచ్చాడు, దానికి నేను బాధ్యుణ్ణా అని ఉండిపోవచ్చు అక్కడే సింహాసనం కోరి. కానీ అలా ఇష్టపడలా. నా ప్రజలకు దక్కని సంతోషం నాకెందుకు? పొందితే అందరం కలిసి సంతోషంగా బ్రతుకుతాం, లేకపోతే అందరం కలిసి శ్రమ పడతామని దేవుని ప్రజలతో వచ్చి కష్టపడటానికి ఇష్టపడ్డాడు. ఐగుప్తు భోగాన్ని, సింహాసనాన్ని, కిరీటాన్ని, అధికారాన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి ఆ ప్రజల కోసం అడుగు వేశాడు. చూసావా, ఫస్ట్ క్లాస్ వచ్చాడు అక్కడ. జాగ్రత్త, చేతులు నొప్పులు పడితే ఎంతసేపు కొట్టకూడదు. వచ్చాడా? ఫస్ట్ క్లాస్ వచ్చాడా? రైట్, అయిపోయింది. ఇస్రాయేల్ జనాంగాన్ని బయటికి తీసుకొచ్చాడు మోషే చేతే. నిర్గమకాండం 32వ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికీ 10 ఆజ్ఞల పలకలు ఇవ్వటానికి కొండ మీదకి పిలుస్తాడు. ఈయన కొండెక్కి 40 రోజులు ఉంటాడు. అప్పటిదాకా ఆ జనం మొత్తాన్ని కష్టపడి నడిపిస్తాడు. ఆ మజిలీలో వాళ్ళని అహరోనికి అప్పగించి దేవుడు నన్ను రమ్మంటున్నాడు కొండ మీద, కానీ 40 రోజులు వెళ్తాడు. ఈ మోషే అనేవాడు మమ్మల్ని బయటికి తెచ్చాడు, ఏమయ్యాడో ఉన్నాడో పోయాడో తెలియదు, కాబట్టి మా ముందు నడవటానికి మాకేమీ లేదు, కాబట్టి మా కొరకు ఒక పోతబోసిన దూడను చేయమని కోరారు. అహరోను దూడను చేసిస్తే దాన్ని ముందు పెట్టుకుని డ్యాన్స్ పార్టీ పెట్టారు. ఏం పార్టీ? డ్యాన్స్ పార్టీ పెట్టారు. డ్యాన్స్ పార్టీ పెట్టి దానికి టైటిల్ ఏం పెట్టారో తెలుసా? యెహోవా ఉత్సవము, యెహోవా ఆరాధన అని పెట్టారు.
దూడను చేసి దూడకి వర్షిప్ చేస్తా, దూడని మహిమపరుస్తా, యెహోవా ఆరాధన, యెహోవా పండుగ, యెహోవా ఉత్సవం అని టైటిల్ పెట్టారు. అర్థమైందా? అంటే క్రిస్మస్ ఆరాధనలో చింతామణి నాటకం వేసినట్టు. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ ఆరాధనలు చింతామణి నాటకం అన్నట్టు దూడం చేసి, అది చూడండి చూపించాడు ఇప్పుడు చక్కగా పోతపోసి దూడం చేసుకుని మోషే ఏమో వెళ్ళాడు పర్వతం మీద దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. వీళ్ళు చూడు కష్టపడి దూడం చేసుకుంటున్నారు, వీళ్ళే దేవుణ్ణి తయారు చేసుకుంటున్నారు. ఐగుప్తు లక్షణాలు ఏం లక్షణాలు? ఆ లోకస్తులను చూసి లోకపు పోకడన్నమాట. వాళ్ళే రెడీ చేసుకొని ఇక దానికి జాతర ప్రదర్శన ఇక స్టార్ట్ చేస్తారు. ఇక అరే పాళెంలో గొడవ వినపడతా ఉంటుంది. దేవుడు మోషేతో మాట్లాడతాడు, మోషే ఈ ప్రజలు లోబడనొల్లని ప్రజలు, నువ్వు వెళ్ళు. వాళ్ళు తేడాపడ్డారు, పోతబోసిన దూడను వాళ్ళ కొరకు చేసుకుని ఇదే యెహోవా అని దానికి ఆరాధన చేస్తున్నారు అని అక్కడ అంటాడు. నువ్వు అడ్డు తప్పుకో, ఒక్క దెబ్బతో ఈ మొత్తాన్ని చంపి పడేసి, దేవుడికి చేత చేత కదా ఒక్క దెబ్బతో చంపటం. పెద్దగా చెప్పండి, ఎన్ని గంటలు కావాలి దేవుడికి? ఎన్ని రోజులు కావాలి? ఎన్ని నిమిషాలు కావాలి? సెకండ్లు సరిపోవు, అయిపోదు. టర్కీలో భూకంపం వచ్చింది, ఎంతసేపు? అన్నిటికీ ఇల్లు భద్రత అంటే ఇల్లే గుల్ల చేశాయి, బయటికి కూడా బావతి కాకుండా ఎక్కడోళ్ళు అక్కడ అయిపోయి. చెబుతున్నానండి, అన్నిటి నుంచి తప్పించుకోవటానికి ఇల్లు రక్షణగా మనం పెట్టుకుంటే ఇల్లే మనకు ఒక ఇదిగా మారిపోయిందంటే చూడండి, దేవునికి ఎంత సమయం అండి నాశనం చేయటం. నువ్వు అడ్డు తప్పుకో, ఒక దెబ్బతో మొత్తాన్ని హతం చేసి నీ ఒక్కడిని ఆశీర్వదించి నీలో నుండి ఒక జనాంగం వచ్చేటట్టు చేసి ఆ జనాంగాన్ని నేను దీవిస్తానని ఆఫర్ ఇచ్చాడు దేవుడు మోషేకి. ఆఫర్ ఇస్తే మోషే ఏమన్నాడో తెలుసా? దేవా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నా ప్రజలంతా నాశనమై నేనుంటే నేను సంతోషంగా ఉంటానని నువ్వు అనుకుంటున్నావా? నా ప్రజలంతా నాశనమయ్యి నా వంశము దీవించబడి నా వంశము ఉత్పత్తి అయితే నేను దాన్ని సంతోషిస్తాను అనుకుంటున్నావా?
సరే, అది పక్కన పెట్టు. నువ్వు అబ్రహాముకి ఏం వాగ్దానం చేశావు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి ఏం వాగ్దానం చేశావు? ఇప్పుడేమంటున్నావు? మార్గ మధ్యంలో చంపేస్తానంటున్నావు. అంటే అప్పుడు నువ్వు మాట తప్పినట్టు కాదా? సరే, అది పక్కన పెట్టు. పెద్ద గొప్ప గొప్ప అద్భుతాలు, సాహసాలు, మహత్కార్యాలు, సూచక్రియలు చేసి ఐగుప్తోళ్ళని ముప్పు తిప్పలు పెట్టి 30 చెరువులు నీళ్లు దాగిచ్చి పెద్ద వీళ్ళని కాపాడేవాళ్ళగా బయటికి తెచ్చి ఈ మార్గ మధ్యలో మొత్తాన్ని చంపేస్తే వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళ దేవుడు కూడా వాళ్ళని మొయ్యలేక మొత్తాన్ని సావగొట్టాడు అంటారుగా. అన్యజనులు నీ చర్యను బట్టి నవ్వనేలా, ఎగతాళి చేయనేలా అని దేవుడికి చెప్తున్నాడు. ఇలా అనుకుంటారయ్యా, ఇలా అనుకుంటారయ్యా, ఇలా అయిద్దయ్యా, ఏంటయ్యా అంత కోపం అయితే ఎట్లా నీకు అని. ఆ తర్వాత ఒక మాట అంటాడండి సెకండ్ హాఫ్లో, అది సూపర్ మాట. ఏంటో తెలుసా? ఒకవేళ నీవు వారి పాపమును పరిహరించితివా, ఒకవేళ నీ కోపం చల్లారకపోతే ఒక పని చేయదేవా, నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచి నన్ను నాశనమునకు అప్పగించి వాళ్ళను వదిలేయ్యా అంటాడు. బా, అది నమ్మకత్వం. అవసరమైతే నన్ను అగ్నిగుండానికి పంపించు, నన్ను నాశనానికి అప్పగించు, కానీ వాళ్ళని నశింపజేయొద్దయ్యా. నా జనులకు కలిగిన నాశనము చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా జనులకు కలిగిన నాశనము చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా దేశమును, నా భారతదేశమును రక్షింపవా నా యేసయ్యా. ఏమండి, నాకెందుకండి ఈ బాధలో? నా ఫ్యామిలీ నేను రక్షింపబడ్డాం. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలు, ముసలోళ్ళు అందరూ బాప్తిస్మాలు పొందారు. అయ్య తరపోళ్ళు, అమ్మ తరపోళ్ళు కూడా బాప్తిస్మాలు పొందారు. మా అత్త తరపోళ్ళు కూడా బాప్తిస్మం పొందారు. దాదాపు మా లింక్లో చాలామందిని రక్షణలోకి నడిపించుకున్నాం. ఇంకా మాకెందుకండి అనుకోవచ్చు. కానీ దేవుడు ఊరుకోడే, చూస్తున్నాడు కదా వీడి నమ్మకత్వం ఎంతవరకు. నా ఇల్లు, నా కుటుంబం, నా సంసారం నేను కాదు, నా దేశము నేను, నా రాష్ట్రము నేను.
అర్థమైందా? నా దేశము, నా రాష్ట్రము, నా జిల్లా, నా ప్రాంతం, నా మండలం, నా పట్టణం, నా భారం. తమ్ముడా, అదే భారం నీకుండాలి. నేను రక్షింపబడ్డాను, నేను ఓకే, నా ఫ్యామిలీ కూడా రక్షణలోకి వస్తుంది, స్తోత్రం, ఇక చాలు. అట్లా కాదు నాయన. మనం మన వరకే, మన కొరకే, మన ఇంటి వారి కొరకే అయితే అది న్యాయం కాదు. మన కొరకు, మన ఇంటి వారి కొరకే కాదు, మనం మన దేశం కొరకు. అందుకే నిద్రాహారాలు, తిండి తిప్పలు కూడా పట్టనంతగా ఆలోచించి పరిచర్యను విస్తరింపజేసి మన భాష తెలియని పరభాష ప్రజలకు కూడా సువార్తను అందజేయడానికి తిప్పలు పడతా ఉన్నాం. వాళ్ళ భాషలోకి మాట్లాడాలని, వాళ్ళ భాషలోకి పాడాలని తిప్పలు పడి కుస్తీలు పడతా ఉన్నాం. దేశ ప్రజల్ని రక్షించుకోవాలి. మోషే అన్నాడు, నా ప్రజల్ని ఒకవేళ నువ్వు క్షమించావో లేదో, ఒకవేళ నీ కోపం వాళ్ళ మీద చల్లారకపోతే నన్ను నాశనము చెయ్యి, వాళ్ళ వదిలే అన్నాడు. మనం దేవుని ముందు ఇలాంటి ప్రార్థనలో కూర్చోవచ్చు. దేవా, నా ఇంటి వారి పాపములు, నా సంఘ బిడ్డల పాపములు, నా దేశ ప్రజల పాపములు పరిహరింపు. ఆనాడు మోషే అన్నాడు, తర్వాత యేసు అన్నాడు, అనేకుల ప్రాణ విమోచన క్రయధనముగా నా ప్రాణమును పెట్టడానికి వచ్చాను అన్నాడు. ఆ ఇశ్రాయేలు జనాంగానికి బదులుగా మోషే బలి కావటానికి ఇష్టపడ్డాడు ఒక జనాంగం కోసం. కానీ నజరేయుడగు యేసు యావత్తు భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి మొత్తం కోసం బలి అయ్యాడు. మోషే ఏమో సిద్ధపడ్డాడు, యేసయ్య అయితే ఆల్రెడీ ప్రాణం పెట్టి లేచాడు. వీళ్ళంతా తమ ఒంటరిగా తమ మట్టుకు తాము ఆలోచించుకున్నవారు కాదు. ఇదే తత్వం పౌలు కూడా ప్రదర్శిస్తాడు. ఇంతకు మీకు ఆ రిఫరెన్స్ దొరికిందా? వాళ్ళ పాపములను పరిహరించితివా?
నిర్గమకాండం 32వ అధ్యాయం 32వ వచనం.
32, 32. చదువురా.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నాను నేను.
ఆ గ్రంథంలో నుండి పేరు పోతే అడిగి పోతాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనం.
గ్రంథంలో పేరు లేకపోతే ఎక్కడికి పోతారో చూడు.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అంతే. ఆ మాట అడుగుతున్నాడు మోషే. వాళ్ళ మీద నీ కోపం చల్లారకపోతే నన్ను అగ్నిగుండంలో పడేయ్, నన్ను నాశనం చేయి, నన్ను ఏమన్నా చేయి, వాళ్ళని మాత్రం వదిలేయి. నాయకత్వంలో ఉన్న నమ్మకత్వం అది. పడా గట్టి కొట్టు. నాయకత్వంలోని నమ్మకత్వం అది. ఒక సమూహానికి ముందు నిలిస్తే, ఒక జనాంగానికి నాయకత్వానికి నిలిస్తే ఆ నాయకుడు అనేవాడు ఎలాంటి అంకిత భావంతో ఉండాలో మోషే తన నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు. సమస్తాన్ని కోల్పోవటానికి ఇష్టపడి ఐగుప్తు సింహాసనం కిరీటం వదిలేసి అల్పకాల పాప భోగమును అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని వచ్చాడండి, సింహాసనం వదిలి.